నర్సీపట్నం, నేను ఇక్కడ పుట్టినోడ్నే, నాకు స్వార్థం ఉంటుంది, నా ఏరియా అన్న అభిమానం ఉంటుంది. కాబట్టి ఎడ్యుకేషన్లో నర్సీపట్నం నియోజకవర్గం నెంబర్ 1గా ఎదగాలన్నది నా కోరిక. దానికి మీ టీచర్స్ అందరూ కూడా పూర్తి సహకారం అందించండి. మీకు ఏమన్నా సార్ గవర్నమెంట్ నుంచి ఏమన్నా నా హెల్ప్ కావాలితే నేను చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటానని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తూ, మరి ఈ భోజనాలు కూడా జాగ్రత్త అండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వంట చేసినప్పుడు శుభ్రంగా ఉండాలి. ఎక్కడ ఏమాత్రం పొరపాటు అయినా పిల్లల ఆరోగ్యం పాడవుతుంది ఆ భోజనం వండి దగ్గర. ఇప్పుడు అదే నేను రాత్రి చంద్రబాబు దగ్గర మాట్లాడాను, మాస్టర్కి అప్పు చెప్పొద్దండి, వంట పుట్లు పెట్టండి. మీరు మాస్టర్కి అప్పు చెప్తే వంట దగ్గర మీరు పాఠాలు ఎవరు చెప్తారు? అంచేత పెట్టమని చెప్పాను, అన్నీ పెడతా అన్నారు. ఏదేమైనా సక్సెస్ఫుల్గా ఎడ్యుకేషన్లో నెంబర్ 1గా తీర్చిదిద్దాలని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాను. ఇవాళ చూశారు, పేపర్ చూస్తున్నారు. అయితే కొత్తగా ఇంటర్మీడియట్లో కూడా ఈ పథకం పెడితే ఎలా ఉంటుందని చెప్పి ఆలోచన చేసి ఇంటర్మీడియట్లో కూడా అటెండెన్స్ శాతం కానివ్వండి, ఎడ్యుకేషన్ ఇంప్రూవ్మెంట్ చేయడం కోసం కానివ్వండి, మీ చదువుకున్న పిల్లలకి పర్సంటేజ్ పెంచడం కోసం ఒక ఆలోచన చేసి మరి ఈ రోజు నుంచే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాం. ఈ రోజే స్టార్ట్ చేస్తున్న సంగతి మీ అందరికి తెలుసు. మరి ఇంకా సంతోషదాయకం ఏంటంటే ఈ పథకం పేరు డొక్కా సీతమ్మ అని పేరు పెట్టారు. ఈ జనరేషన్లో మీ ఎవరికి డొక్కా సీతమ్మ అని తెలియదు, నాకు తెలుసు. పెద్ద పెద్దవాళ్ళకే తెలియట్లేదు, మర్చిపోయారు. ఇవి ఎవరంటే ఒక సామాన్య మహిళ, కోటీశ్వరులు కాదు, డబ్బులున్నవాడు కాదు. కానీ వాళ్ళ ఊర్లో ఆవిడ ఏం చేసిందంటే పూర్వం అప్పుడు ఇప్పుడు చాలా సంవత్సరాల క్రితం ఆవిడ ఏం చేసిందంటే ఆ ఊరికి ఎవరన్నా అతిథులు వస్తే లేదా ఎవరన్నా ప్రయాణికులు వెళ్ళినప్పుడు కానీ ఆ నైట్ హాల్ట్ ఉన్నప్పుడు కానీ, ఆ రోజుల్లో భోజన హోటళ్ళు కానీ టిఫిన్ హోటల్ కానీ ఉండేవి కాదు విలేజ్లో. ఏదైనా విలేజ్ వెళ్తే ఎవరన్నా ఇంట్లో భోజనం పెడితే భోజనం చేసేవాళ్ళు. హోటల్స్, కాఫీ హోటల్స్ కూడా ఉండేవి కాదు. ఆ రోజుల్లో ఈమె ఏం చేసిందంటే ఆ ఊరు ఎవరన్నా వస్తే ఆవిడ ముందే పేదవావిడ, బాగా డబ్బులున్న ఆవిడ కాదు, వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనం పెట్టింది ఫ్రీగా, డబ్బులు తీసుకోకుండా భోజనం పెట్టింది ఆ రోజుల్లో, ఈ రోజుల్లో కాదు. మన 31st రాత్రి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి చేసాం కదా, అది మన పండగ కాదమ్మా, అది మన పండుగ కాదు, ఎవడో అమెరికా వాడు పెట్టిన పండగ అది. మనకెందుకు అది? అది పండగ, న్యూ ఇయర్ పండగ. రాత్రి తెల్లవారు తాగేసి happy new year, happy new year తిరగడమా పండగ? రేపు ఉగాది నుంచి ప్రతి ఊర్లోని కూడా ఉగాది జరగాలని చెప్పి చంద్రబాబు చెప్పాను నాకు. అది ఉగాది. ఉగాది అంటే తెలుగోడు పండగ, సంక్రాంతి అంటే తెలుగోడు పండగ. మరి ఎవడో అమెరికా వాడు హ్యాపీ న్యూ ఇయర్ అంటే ఇక్కడ మనం కూడా హ్యాపీ న్యూ ఇయర్. ఎందుకు హ్యాపీ న్యూ ఇయర్ దేనికి? 31st నైట్కి 12 గంటలకి మందు తాగితే సంవత్సరం అంతా తాగుతారా? మరి దేనికి హ్యాపీ న్యూ ఇయర్? అంచేతమ్మా ఉగాది నాడు చంద్రబాబు చెప్పాను రాత్రి, మొన్న మాట్లాడాను. మనకు 14,000 పంచాయతీలు ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో. ఉగాది నాడు 14,000 పంచాయతీల్లో కూడా ఉగాది పూజ జరగాల, ఉగాది పచ్చడి మనం తినాల. అది నా కోరిక. అది తెలుగోడు పండగ. అంచేత మీ అందరూ సహకరించాలమ్మా, బాగా చదవండి, మంచి భవిష్యత్తు ఉంటుంది. నర్సీపట్నం ఎక్కడికి వెళ్ళినా నర్సీపట్నం స్టూడెంట్ అని చెప్పి గర్వంగా చెప్పుకునే విధంగా మీరు అందరూ కూడా ఎదగాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ, నా బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడూ ఉంటాయని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటానమ్మా. Thank you అమ్మా.